భారత ఎన్నికల కమిషన్ ప్రత్యేక సమగ్ర సవరణ కింద సిద్ధం చేసిన డ్రాఫ్ట్ ఓటర్ల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో కేరళ నుంచి 24 లక్షల పైగా ఓటర్ల పేర్లు తొలగించబడినట్లు ప్రధాన ఎన్నికల అధికారి రతన్ వెల్లడించారు. డ్రాఫ్ట్ జాబితాను ఈసీఐ వెబ్సైట్లో అప్లోడ్ చేయడంతో పాటు రాజకీయ పార్టీలకు కూడా అందించడం జరిగింది. ఈ జాబితా ప్రకారం కేరళలో మొత్తం 2 కోట్ల 55 లక్షల మంది ఓటర్లు నమోదయ్యారు. ఎస్ఐఆర్ ప్రక్రియ భాగంలో 24 లక్షల మంది ఓటర్ల పేర్లను తొలగించబడ్డాయి. వారిలో 6,50,000 మంది మృతి చెందినట్లు, 6,45,000 మంది కనబడని ఓట్లు, అలాగే 8,16,000 మంది శాశ్వతంగా ఇతర ప్రాంతాలకు మారిన వారు, వీటితో పాటు 1,36,000 మంది డూప్లికేట్ ఎంట్రీలు, 1,60,000 మంది ఇతర కారణాల కింద ఈ ఓటర్లను తొలగించడం జరిగింది. సవరణకు ముందు కేరళలో 2,78,50,000 మంది ఓటర్లు ఉండగా, ఈ తొలగింపు మొత్తంలో ఓటర్లలో 8.65 శాతంగా ఉన్నాయని అధికారులు తెలిపారు. అయితే మరోవైపు అండమాన్ నికోబార్ దీవులో డ్రాఫ్ట్ ఓటర్ల జాబితాను కూడా ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. ఈ జాబితాలో 2,46,390 మంది ఓటర్లు ఉంటే, ఎస్ఐఆర్ ప్రక్రియ ద్వారా 64,014 మంది ఓటర్ల పేర్లను తొలగించబడ్డాయి. వీరిలో 9,191 మంది మృతులు, 51,000 మంది ఇతర ప్రాంతాలకు మారిన వారు, అలాగే చిరునామాలు లేనివారు 2,917 మంది, మూడు చోట్ల ఓట్లు ఉన్నవారు. సవరణకు ముందు అండమాన్ నికోబార్ దీవుల్లో మొత్తం 3,10,404 మంది ఓట్లు ఉన్నాయి.